Ashtavakra Gita తొమ్మిదవ అధ్యాయం ఏడవ శ్లోకం ఏం చెప్తున్నారంటే అష్టావక్ర మునీంద్రుల వారు, పశ్యభూత వికారాంత్వం భూతమాత్రాన్ యథార్థతః తత్క్షణాద్ బంధ వినిర్ముక్తః స్వరూపస్థః భవిష్యసి. ఓ శిష్య, నువ్వు ఈ ప్రపంచం మొత్తం అంటే ఒక తోట అనండి, ఒక మేడ అనండి, ఒక కుక్క అనండి, ఒక మనిషి అనండి, ఒక బీరువా అనండి, ఒక డబ్బు అనండి, ఒక మంచం అనండి, ఒక కంచం అనండి, ఏదైనా అనండి, ఏదైనా ఒక భాగం అనండి, ఏదైనా అనండి, ఈ మొత్తము కూడా అన్ని పంచభూతాల యొక్క సమ్మేళనమే. యత్ కఠినం సా పృథివీ, ఈ ప్రపంచములో ఏది గట్టి పదార్థమో ఏది కఠిన పదార్థమో అదంతా భూమికి సంబంధించింది. యత్ ద్రవం తద్ ఆపహ, ఈ ప్రపంచములో ఏదైతే ద్రవ పదార్థంగా ఉంటుందో అదంతా జలానికి సంబంధించింది. యదుష్ణం తత్ తేజః, ఈ ప్రపంచంలో ఏదైతే వేడి ఉంటుందో అదంతా అగ్నికి సంబంధించింది. యత్ సంచరతి తత్ వాయు, అంటే ఈ ప్రపంచంలో ఏదైతే సంచారము కలిగి ఉంటుందో అదంతా వాయు సంబంధ భాగమే. యత్ సుషిరం తద్ ఆకాశ, ఈ ప్రపంచంలో ఎక్కడైతే ఖాళీ భాగం ఉన్నదో ఆ ఖాళీ భాగం అంతా కూడా ఆకాశమే. ఇలా ఈ మొత్తము ఈ మొత్తము ఏమన్నా అనండి, ఒక తోట అనండి, ఒక మేడ అనండి, ఒక కుక్క అనండి, ఒక మనిషి అనండి, ఒక బీరువా అనండి, ఒక డబ్బు అనండి, ఒక మంచం అనండి, కంచం అనండి, ఏదైనా అనండి, మొత్తము పంచభూతాల యొక్క సమ్మేళనమే. ఓ శిష్య, అట్లా నువ్వు ఏ పదార్థం చూసినా కూడా, ఏ వస్తువుని చూసినా కూడా, ఏ వ్యక్తిని చూసినా కూడా, దేన్ని చూసినా కూడా పంచభూతాలకు మించింది ఏది లేదు అని తెలుసుకోగలిగితే భూతమాత్రాన్ యథార్థత, అంటే అంతా పంచభూతాల యొక్క యథార్థతత్వమే. అంటే దేన్నైనా సరే పంచభూతాల యొక్క సమ్మేళనంగానే పంచభూతాలుగానే చూడు, అంతకు మించి ఏమి చేర్చకు, ఏమి పేర్చకు, ఏమి విశేషణాలు జోడించకయ్యా. మనోదేహాలతో సహా అన్నీ అన్నీ పంచభూతాలతో ఏర్పడినవే. కాబట్టి వాటిని అలా యథార్థంగా చూడు. అలా చూసి వాటి మీద అలా గనక నువ్వు చూస్తే వాటి మీద నీకు వ్యామోహం తొలగిపోయిద్ది, వాటి మీద నీకు తాదాత్మ్యత తొలగిపోయిద్ది.
అంటే మనకి నామ రూపాలతో ఉన్నవన్నీ కూడా పంచభూతాలతో ఏర్పడినవే, పంచభూతాలతో ఏర్పడినవే. నామ రూపాలతో ఉన్నవన్నీ పంచభూతాలతో ఏర్పడినవే. విభిన్న నిష్పత్తులతో పంచభూతాలతో ఏర్పడినదే ప్రపంచము. ఇవన్నీ ఎప్పుడూ మారిపోతూ ఉంటాయి, అన్నీ అనిత్యం. అందుకే ఓ శిష్య, ఇలా మారిపోయే అనిత్యమైన పంచభూతాలతో ఏర్పడిన వాటిని అన్నిటినీ నీ అస్తిత్వాన్ని అనుభూతి పొందుతూ ఒక సాక్షి భావనతో వాటిని చూచేవాడిలాగా ఉండాలి. నీ అస్తిత్వం తప్ప మిగిలినవన్నీ పంచభూతాలతో ఏర్పడినవే, అన్నీ గతిస్తూ మారిపోతూ ఉంటాయి. ఇలాంటి వాటికి ఇంకా విలువెక్కడుంటుంది శిష్య? ఎప్పుడైతే అలా తెలుసుకున్నామో మనం వాటికి అతీతంగా మన అస్తిత్వంలో స్థిరపడి ఉంటాం. మన అస్తిత్వాన్ని అనుభూతి పొందుతూ ఒక సాక్షి స్థితిలో, ఒక నిత్య నిర్మల ప్రశాంత స్థితిలో, ఆనంద స్థితిలో ఉంటాము. అట్లా ఎవరు ఆ అనుభూతి పొందితే, అలా అంతరంగాన్ని ఉంచుకోగలిగితే వారి జీవితం ఎట్లా ఉంటుందయ్యా అంటే ఆ క్షణంలోనే వారు బంధాల నుండి విముక్తులైపోతారు. పశ్యభూత వికారాంత్వం భూతమాత్రాన్ యథార్థతః తత్క్షణాత్ బంధ వినిర్ముక్తః స్వరూపస్థ భవిష్యసి. ఆ క్షణంలోనే వారు బంధాల నుండి విముక్తులైపోతారు. అంటే నీ స్వరూపంలో, నీ ఉనికిలో, నీ అస్తిత్వంలో నువ్వు ఉంటావు. ఆకాశం లాంటి నిర్మల నీరవ నిర్వాణ ప్రశాంత స్థితి అది నీ స్వస్థితి. ఓ శిష్య, గాఢ నిద్రలో నీ స్వరూపం అదే, నా స్వరూపం అదే, అందరి స్వరూపం అదే. మేఘాలనేవి వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి, మనసులో ఆలోచనలు కూడా అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ మనసు యొక్క ఆలోచనల్ని మేఘాల్ని ఆకాశం ఎట్లా చూస్తుందో అట్లా నువ్వు చూస్తూ ఉంటావు. దేహములో మనసులో జరిగేవన్నీ జరుగుతూ ఉంటాయి, నీ స్వస్థితిలో నువ్వు ఉంటావు. అలా ఈ ప్రపంచం మొత్తం ఏదన్నా కానీ, ఏ పదార్థం చూసినా, ఏ వస్తువును చూసినా, ఏ వ్యక్తిని చూసినా, దేన్ని చూసినా కూడా పంచభూతాలకు మించి ఏమీ లేదు అని నువ్వు తెలుసుకోగలిగితే దేన్నైనా సరే పంచభూతాల సమ్మేళనంగానే, పంచభూతాలుగానే చూడు. అంతకు మించి ఏమీ చేర్చకు, ఏమీ పేర్చకు, ఏ విశేషణాలు జోడించకు. అలా ఉండి నీ మనసు యొక్క ఆలోచనలను గమనిస్తూ ఉంటే నువ్వు నీ స్వస్థితిలోనే ఉంటావని అష్టావక్ర గీత తొమ్మిదవ అధ్యాయం ఏడవ శ్లోకంలో చెప్పారు.